ASR జిల్లా చింతపల్లి మండలం బలపం పంచాయతీకి చెందిన 33 గ్రామ ప్రజల వారి యొక్క వేతనం NRGS వర్కింగ్కి సంబంధించినటువంటి సొమ్ము 12,95,614 రూపాయలు అవినీతి జరిగిన సంఘటనపై మాట్లాడుతున్న జి రాంబాబు, గంజివీధి గ్రామం.
వాళ్ళ అకౌంట్లో అమౌంట్ డ్రా చేయమని ఎవరు రైట్స్ ఇచ్చారు మీకు?
వాళ్ళ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ చేయమని ఎవరు చెప్పారు?
ఒకటేనండి, వాళ్ళ అకౌంట్ లో కొట్టమని మీకు ఎవరు రైట్స్ ఇచ్చారు చెప్పండి? ప్రతి ఒక్క ప్రజలు
వాళ్ళ అకౌంట్ కొట్టడం అంత
చెప్పండి.
లబ్ధిదారుల అకౌంట్ కొట్టండి అయ్యా.
నువ్వు పని చేస్తున్నారు కదా, రైతులు కదా.
దయచేసి అలాంటి పని చేయకండి. ఎవరైతే వీళ్ళ అకౌంట్ వాళ్ళ అకౌంట్ కొట్టడం ఇది కరెక్ట్ కాదు.
నేర్చుకోండి.
ఇది ఇలాంటి విషయము మేము కూడా ఊరుకునేది లేదు. మేము ఎక్కడ వరకు వెళ్ళాలో మేము కూడా అక్కడ వరకు తీసుకెళ్తాం ఇలాంటి సమస్య. ఎందుకంటే ఒకడు కష్టపడటం, ఒకటి అకౌంట్ అమౌంట్ పడడం అనేది అది సాధ్యం కాదు. ఎవడైతే ఏ లబ్ధిదారుడు అయితే పని చేస్తున్నాడో వాడి అకౌంట్ కొట్టించండి, ప్రాబ్లం లేదు. అది రూపాయి అవ్వండి, 2 రూపాయలు అవ్వండి, 100 రూపాయలు అవ్వండి, ఎవరి అకౌంట్ వాడు కొట్టించండి. అంటే ఇలాంటి అవినీతులు చేస్తామంటే ఊరుకునేది కాదు. గతంలో కూడా అలాగే మన పంచాయతీకి ఎంత అనుకున్నాం, 515 బాత్రూములు ఇక్కడ అవినీతి జరిగింది. అప్పుడు భాగ్యరావు ఎండి గారు ఉండారు. దానికి కూడా నేను ఎంత ఫైట్ చేశాను కలెక్టర్ దగ్గర, వాళ్ళ దగ్గర కూడా తీసుకెళ్ళాను. కానీ నా వెనకాల ఎవరు రాలేదు ఆ రోజుల్లో. మరి అప్పుడు ఇలాగే జరుగుతున్నదంటే, ఇప్పుడు ఇలాగే జరుగుతున్నదంటే ఊరుకొని ఉండాలి? ఇక్కడ ఎవరు ఊరుకోవడానికి లేదు. ఇప్పుడు కష్టపడ్డ వాడికి తినాలి, అది రూపాయల పావలైనా. అంతేగాని ఇలాంటి అవినీతులు జరుగుతుంటే ఇక్కడ చూసుకొని ఊరుకోవడం ఉండడానికి లేదు. దయచేసి మరి ఈ విషయం మరి మీరు అందరూ కూడా గమనించవలసిందే. ఇలాంటి విషయం ఏమైనా ఉంటే తప్పకుండా మాకు తెలియపరచండి. ఎందుకంటే మేము కూడా మీరు ఎవరో అనేసి అది నిజ నిజాలు తెలుసుకొని మాట్లాడండి ఎవరైనా. కానీ వాళ్ళకి సపోర్టింగ్ చేస్తాం, మేము ఎందుకు సపోర్టింగ్ చేస్తామండి? అవినీతి చేసేవాడిని మేము ఎందుకు సపోర్టింగ్ చేస్తాం? తిన్నవాడు కూడా తినుకోపోతాడు, మాకు అవసరం లేదు.
కాదా?
ఒకటి వారికి కొమ్ము కూడా బయట తీస్తాను అంటే ఎవడైతే పని చేస్తున్నా నా లబ్ధిదారులే తినాలి అంతే తప్ప కానీ ఆ లబ్ధిదారులు ఒకడు తినేవాడు ఒకడు అయితే మేము కూడా ఊరుకునేది లేదు. కూటమి నుండి మేము కూడా ఊరుకునేది లేదు. జాగ్రత్త పడండి. ఎవరి అకౌంట్ ఏ రైతు అయితే పని చేస్తున్నాడో, ఎవరైతే ఏ లబ్ధిదారు అయితే ఉన్నాడో ఆ లబ్ధిదారు అకౌంట్ కొట్టించండి దయచేసి. అలాగే ఇంకొకటి మరి అలాగే మా ఊళ్ళో ఇంత మాట్లాడాలి జాబ్ కార్డు విషయం కొద్దిగా, ఎందుకంటే ఇంత ముందు కూడా మరి జాబ్ కార్డు కుటుంబం దగ్గర జాబ్ కార్డులు కొట్టేసి వచ్చేస్తున్నాయి అనేసి అన్నారు. కానీ ఇప్పుడు వరకు ఆ జాబ్ కార్డు కూడా రాలేదు.
అది కూడా సంవత్సరం పడుతుంది.
మరి
రామారావు, గుంజివీధి గ్రామము, చింతపల్లి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మా పంచాయతీ బలపం పంచాయతీ 33 గ్రామాలు. 33 గ్రామాలలో గత 2023-24కు సంబంధించి NRGS ద్వారా మా పంచాయతీలో 21 రెండు గ్రామాలకి చింత, అలాగే నిమ్మ, అలాగే జీడి, డ్రాగన్ ఫ్రూట్స్ మొక్కలు మరి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి మరి గతంలో మొక్కలు ఇచ్చారు, కానీ లబ్ధిదారులకి ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా మాత్రము అమౌంట్ జమ అవ్వలేదు. అది ఈరోజు బలపంలో గ్రామ సభ సందర్భంగా మేమందరూ కలిసి ఆర్టీఐ సమాచార చట్టం కింద మరి సెక్షన్ 1 JC ప్రకారముగా దానికి వివరణ మేము అడగడం జరిగినది. వారు వివరణ అడిగినచో మాకున్న ఎవిడెన్స్ ప్రకారంగా అయితే ముక్కల దీప్తి అనే ఒక పేరు మీద మరి మా పంచాయతీ 22 గ్రామాలకు సంబంధించిన ఒక అమౌంట్ 12 లక్షల మరి 96 95,614 రూపాయలు అవినీతి జరిగినట్టు మేము చూస్తూ ఉన్నాం. ఇది మేము టీఏ గారికి అలాగే ఏపీఓ గారికి మేము నిలదీసినప్పుడు అది రిజెక్ట్ అయిందని చెప్పారు. కానీ ఆ వారికి రిజెక్ట్ అయిందని చెప్పడం అది వాస్తవం కాదు. మరి లబ్ధిదారుల అకౌంట్లో ఆ అమౌంట్ జమ చేయాలి కదా, దీప్తికి అకౌంట్లో ఎందుకు జమ చేశారని మేము వారిని ప్రశ్నించడం జరిగినది. ఇది లబ్ధిదారుల అకౌంట్లో మేము జమ చేయని సో మేము పై సంబంధిత అధికారులకి అలాగే హ్యూమన్ రైట్స్ అలాగే లోకాయుక్త వారికి కూడా మేము ఫిర్యాదు చేసి దీని మీద సమగ్ర విచారణ జరిపించాలని మేము పీడీ గారిని కూడా దీనిపై విచారణ చేయాలని మరి కోరుకుంటూ మా ప్రజల పక్షమున మేమందరూ కూడా ప్రశ్నిస్తున్నాం. దీనికి సమగ్ర విచారణ జరిపించాలని పీడీ గారిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.